అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర విషాదం, 25 మంది స్టూడెంట్స్ కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మధ్య కాలంలో కొన్ని సందర్భాల్లో అప్పటి వరకు మనతో పాటు ఉండి ఎంతో సరదాగా గడిపిన వ్యక్తులు కూడా మరుక్షణంలోనే పరలోకానికి వెళ్ళిపోయిన సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇలాంటి సంఘటనలకు సంబంధించి సోషల్ మీడియాలో ఎన్నో రకాల వీడియోలు ఉన్నాయి. తాజాగా ఇప్పటి వరకు వారి స్నేహితులతో ఎంతో సరదాగా గడుపుతున్న విద్యార్థులు సజీవ దహనం అయ్యారు. ఓ ఏసీ బస్సులో కళ్ళ ముందే నడి రోడ్డుపై బస్సులో మంటలు చెలరేగడంతో అందులోని 25 మంది స్కూల్ పిల్లలు సజీవ దహనం అయ్యారు. ఈ ఘటన థాయిలాండ్ రాజధాని అయిన బ్యాంకాక్ నగరం నడిబొడ్డున జరిగింది. ప్రస్తుతం ఈ ఘటన ప్రపంచాన్ని కదిలించి వేసిందని చెప్పవచ్చు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే బ్యాంకాక్ నగరం శివార్లలో ఉన్న ఉత్తాయిధాని అనే చిన్న ఊరు ఉంది. ఆ ఊరిలోని కవోపామా పాఠశాల ఉంది. అయితే పాఠశాల యాజమాన్యం స్కూల్లోని 7వ, 8వ తరగతి పిల్లలకు కోసం ఓ విహారయాత్రను ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగానే ఓ ఏసీ బస్సును కూడా ఏర్పాటు చేశారు. అందులో 44 మంది పిల్లలతో కలిసి ఎంతో ఉత్సాహంగా కేరింతలు కొడుతూ బస్సు ప్రయాణం జరుగుతుంది. ఉదయం 9 గంటల సమయంలో స్కూల్ నుంచి బయలుదేరిన బస్సు బ్యాంకాక్ ఉత్తర ప్రాంతమైన పాతుమ్దాని అనే ప్రాంతానికి వచ్చిన సమయంలో బస్సు డ్రైవర్ ఒక్కసారిగా అదుపు తప్పాడు. దాంతో బస్సు రోడ్డు పక్కనే ఉన్న డివైడర్ను బలంగా ఢీకొట్టింది. దాంతో వెంటనే బస్సులో మంటలు చెలరేగాయి. ఏసీ బస్సు అవ్వడంతో మంటలు క్షణాల్లో వ్యవధిలో బస్సు అంతా వ్యాపించాయి. దాంతో బస్సులోని పిల్లలు రక్షించడానికి స్కూల్ సిబ్బంది ఎంతో ప్రయత్నం చేశారు. ఘటనలోని బస్సులోని 19 మంది పిల్లలు సురక్షితంగా ఉండగా మిగతా 25 మంది పిల్లలు బస్సు మంటల్లో చిక్కుకొని సజీవ దహనం అయ్యారు. ఈ ఘటన తెలుసుకున్న వెంటనే పోలీసులు, ఫైర్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకొని అదుపులోకి తీసుకువచ్చారు. అయితే అప్పటికే జరగాల్సిన నష్టం పూర్తిగా జరిగిపోయింది. ఈ ఘటనకు సంబంధించి ఉన్నత స్థాయి విచారణకు ఆదేశాలు జారీ చేశారు ప్రభుత్వ మంత్రి. పిల్లల్ని కోల్పోయిన తల్లిదండ్రులు విషయం తెలిసి ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. విహారయాత్రకు వెళ్లి వస్తామని ఎంతో ఆనందంగా చెప్పిన పిల్లలు ఇక తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయారు అంటూ బోరున విలపించారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.